దీపావళి పండుగ సందర్భంగా Kurnool జిల్లాలో టపాసుల విక్రయాలు జోరందుకున్నాయి. టపాసుల కొనుగోళ్ల కోసం Kurnool STBC కళాశాల మైదానంలో దాదాపు 100 స్టాళ్లను ఏర్పాటు చేశారు. ఈ స్టాల్స్ ద్వారా రకరకాల క్రాకర్స్ విక్రయిస్తున్నారని క్రాకర్స్ అసోసియేషన్ అధ్యక్షుడు సందీప్ తెలిపారు. అన్ని అనుమతులతోనే స్టాల్స్ నిర్వహిస్తున్నామంటున్న సందీప్తో మా ప్రతినిధి Muralikrishna face to face.
Deepavali పండుగ సందర్భంగా Kurnool జిల్లాలో ఏర్పాటు చేసినటువంటి STBC కళాశాల మైదానంలో ఏర్పాటు చేసినటువంటి బాణాసంచా స్టాల్స్ దగ్గర మనం ఉన్నాం. అయితే ఇక్కడ ఏ విధంగా ఈ కొనుగోళ్లు జరుగుతున్నాయి, ఎట్లా ఈసారి ఈ క్రయ విక్రయాలు జరుగుతున్నాయని ప్రస్తుతం మనతో పాటు మాట్లాడడానికి కొంతమంది నిర్వాహకులు ఉన్నారు. మరిన్ని విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఈసారి దీపావళి పండుగ సందర్భంగా బాణాసంచా కొనుగోలు ఏ విధంగా కొనసాగుతుంది?
ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా ఇక్కడ 100 స్టాళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది. స్టాల్ 18, 19, 20, 21 ఈ 4 రోజులు పర్మిషన్ మనం తెచ్చుకొని స్టార్ట్ చేశాము. సో ఈసారి 100 షాపులు ప్రధానమంత్రి గారి ప్రోగ్రాం పడడం వల్ల కొంచెం అరేంజ్మెంట్ చేయడం వల్ల కొంచెం ఆలస్యం అయ్యింది. అంతకుమించి ఇక్కడ ఏమీ ప్రాబ్లమ్స్ ఏం లేదు. అందరికీ వ్యాపారం బాగా జరుగుతుంది. నిన్ననే కాబట్టి కొంచెం ఈరోజు స్టార్ట్ అవుతుంది. ఈరోజు కంప్లీట్ బిజినెస్ 100% షాపులు అంతా వాళ్ళు సాటిస్ఫాక్షన్ అవుతారని చెప్పేసి అనుకుంటున్నాము.
ఈ స్టాల్స్ ఏర్పాటు చేసుకోవడానికి పర్మిషన్స్ ఏ విధంగా తీసుకున్నారు? ఎప్పటి నుంచి పర్మిషన్స్ మొదలయ్యాయి? ఎప్పటిదాకా స్టాల్స్ నిర్వహిస్తారు?
ఇప్పుడు కంప్లీట్ పర్మిషన్స్ అంటే మాకు సర్వేయర్ గారు వచ్చి సర్వే చేస్తారు. తర్వాత ఎంఆర్ఓ గారు వస్తారు. ఎంఆర్ఓ గారు షాప్స్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా అని చూస్తారు. 100 షాప్స్ మనం పర్మిషన్ తీసుకున్నాం కాబట్టి 100 షాప్స్ ఎంఆర్ఓ గారి దగ్గర నుంచి పర్మిషన్ తీసుకుంటాము. తర్వాత ఆర్డీఓ గారి దగ్గర నుంచి మాకు లైసెన్స్ వస్తుంది. ఫైర్ ఆఫీస్ నుంచి ఒక ఎన్ఓసి వస్తుంది. ఇవన్నీ అరేంజ్ చేసుకొని ఇక్కడ మేము 4 డేస్ స్టాల్స్ రన్ చేస్తాం.
అయితే చాలా మంది టపాసుల ధరలు చాలా ఎక్కువగా ఉన్నాయంటున్నారు, ఎట్లా దీన్ని చూడొచ్చు?
అన్న ఇప్పుడు కంప్లీట్ అందరి దగ్గర ఒకటే రేట్స్ ఉండవు. ఒక్కొక్క చోట ఒక్కొక్క రేట్స్ ఉంటాయి. సో అదేవిధంగా కొన్ని చోట్ల ఎక్కువ, కొన్ని చోట్ల తక్కువ ఉండొచ్చు. వాళ్ళకి ఇప్పుడు ఇంత ఖర్చు ఉంటుంది కాబట్టి వాళ్ళు కూడా మార్జిన్ కోసం చూసుకొని అటు ఇటు అమ్ముతుంటారు. కానీ పోయినసారి కంటే ఈసారి చాలా మంది చాలా తక్కువ ధరలకే అమ్ముతున్నాము. తర్వాత నిర్వాహకుల నుంచే కాదు, జనాల నుంచి కూడా మేము రెస్పాన్స్ అడిగాము. ఓకే, లాస్ట్ టైంకి ఈ టైంకి బెటర్గానే ఉంది అని చెప్పేసి వాళ్ళు కూడా సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు.
మరోపక్క క్లైమేట్ సంబంధించి కూల్ క్లైమేట్, కొన్ని చోట్ల వర్షాలు కూడా పడతా ఉన్నాయి. ఈ ప్రభావం ఏమన్నా చూపెట్టచ్చా ఈ వ్యాపారం మీద?
అంటే మనకి ఒక 4-5 డేస్ బ్యాక్ వర్షం పడింది కర్నూలులో, కొంచెం బురద జరిగింది. దానికి సంబంధించి మేము సపరేట్ గ్రావెల్తోని మొత్తం దాన్ని కవర్ చేశాము. ఇంకా ప్రకృతిని మనం ఆపలేము కదండి, పడింది అంటే మనం ఏం చేయలేము. ఇప్పుడు వరకు అయితే ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా బాగా జరుగుతూ ఉన్నాయి. 2023 ముందర నుంచి 24 ముందర నుంచి చూసుకుంటే చాలా ప్రాబ్లమ్స్, నిర్వాహకులు అయితేనేమి కస్టమర్స్ అయితేనేమి చాలా సఫర్ అయ్యారు. ఆఫ్టర్ 2024 ఏదైతే మన టీడీపీ ప్రభుత్వం వచ్చాక మంత్రి గారు స్పెషల్ ఫోకస్ చేసి దీని గురించి చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారు. సో దీన్ని కంట్రోల్ చేయాలి అని ప్రత్యేక చర్య తీసుకొని ఆయన ఒక్కొక్క స్టాల్ నుంచి 30,000 రూపీస్ వసూలు చేసేది 20,000 రూపాయలే వసూలు చేయాలి అంటే దాదాపు 10 లక్షల రూపాయలు ప్రజలకి భారం పడుతుంది మీ వల్ల. సో అది తగ్గిస్తే అందరూ సాటిస్ఫై అవుతారు అని చెప్పేసి ఆయన ప్రత్యేక చర్య తీసుకొని మాకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఆయన భరత్ గారి మినిస్టర్ భరత్ గారి ఇన్స్ట్రక్షన్స్ మీదుగా ఇంకా తగ్గించి స్టాల్స్ ఏర్పాటు చేయడం జరిగింది. 100 స్టాల్స్ ఏర్పాటు చేశాము. ప్రతి ఒక్క స్టాల్లో ఫైర్కి సంబంధించిన ఎక్స్టింగ్విషర్ ఉంటుంది, ఒక బకెట్ వాటర్ ఉంటుంది, తర్వాత ఒక బకెట్ శాండ్ ఉంటుంది. ఇవన్నీ ఏదైనా అత్యవసరమైనప్పుడు వాడడానికి ఉంటుంది. తర్వాత fire engine, stand by fire engine ఏర్పాటు చేశాము. మెడికల్ క్యాంప్ అంబులెన్స్ పెట్టాము. అత్యవసరంలో ఏదైనా మెడికల్ అవసరం ఉన్నా కూడా అంబులెన్స్ కూడా ఉంటుంది. వాటర్ మున్సిపల్ సిబ్బంది కూడా వాటర్ ట్యాంకర్ ఏర్పాటు చేశారు. సో అన్ని విధాలుగా అన్నీ జరుగుతున్నాయి. చాలా సంతోషంగా ఉంది.
ఇది చూస్తున్నారు కదా, కర్నూలు జిల్లా STBC కళాశాల మైదానంలో ఏర్పాటు చేసినటువంటి ఈ బాణాసంచా స్టాల్స్ సుమారు 100కు పైగా ఏర్పాటు చేసి ఆ 100 ఏర్పాటు చేసి ఈ క్రయ విక్రయాలు అనేవి కొనసాగిస్తా ఉన్నాం. ఎప్పటిలాగానే ప్రశాంత వాతావరణంలో ఈ క్రయ విక్రయాలు జరిగే విధంగా కూడా అన్ని ఏర్పాట్లు తీసుకున్నామని చెప్పి కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ గంగాధర్తో మురళీకృష్ణ, YKTV, Kurnool.